జనగామ మండలం యశ్వంతపూర్ శ్రీ సత్యసాయి కన్వెన్షన్ హాల్లో నేడు విద్యుత్ భద్రతా వారోత్సవాలపై అవగాహన సదస్సుకు జనగామ డీసీపీ రాజమహేంద్ర నాయక్, ఎన్పీడీసీఎల్ ఎస్ఈ వేణుమాధవ్, సైకాలజిస్ట్ పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లాలోని కట్టర్లు, ఆర్జీజీఎన్స్, ఓ అండ్ ఎం ప్రొఫెషనల్ స్టాఫ్, ఇంజనీర్లు, యూనియన్ నాయకులు, కాంట్రాక్టర్లు, వినియోగదారులు పాల్గొన్నారు.
ఏంటంటే ఎలక్ట్రిక్ ఇంజురీస్ జరిగినప్పుడు ఒక డాక్టర్గా, సో కానీ కరెంట్ షాక్ వల్ల జరిగే ఇంజురీస్ ఏవైతే ఉంటాయో, ప్లస్ కరెంట్ షాక్ జరగకుండా జరిగే ప్రివెంటివ్ మెజర్స్ కూడా అంతే ఇంపార్టెంట్. సో ప్రివెంటివ్ మెజర్స్ వల్ల చిన్న ఎగ్జాంపుల్ ఏదో ఒకటి పెట్టి ఓపెన్ వైర్లు అక్కడ పెట్టడం వల్ల చిన్న చిన్న ఎగ్జాంపుల్ మాట్లాడుకుందాం. చిన్న ఎక్స్ట్రీమ్ నుండి the biggest extremes biggest extremes ఏది థర్మల్ పవర్లో కానీ, న్యూక్లియర్ పవర్లో కానీ, సో ఎనీథింగ్.
పణంగా పెట్టి అంతే ఈక్వల్ సర్వీసెస్ మీరందరూ కూడా మీ సంస్థ ద్వారా చేస్తున్నారు. You are not less than a soldier who is protecting the border. అంటే వాళ్ళు ఎలా ప్రాణాలు పణంగా పెట్టారో మీరు అంతే ఈక్వల్గా. It's not a easy job. అంటే ఎప్పుడు ఎక్కడ ప్రమాదం ముంచుకొస్తుంది అనేది నిన్న సార్ మొన్న సార్ చెప్తుండే, లైక్ ఆల్మోస్ట్ ఇంజురీ అయ్యి సమ్ టైమ్ ప్రాణాలు కూడా కోల్పోవడం అనేది అది వాళ్ళ కంట్రోల్లో లేదు. అంటే ఎక్కడి నుంచి ఎప్పుడు ఎవడు బాంబు వేస్తాడో తెలీదు, ఎవరు అటాక్ చేస్తారో తెలీదు. అంటే వాళ్ళ కంట్రోల్లో లేక వాళ్ళు వాళ్ళని ఎదుర్కోలేక సమ్ టైమ్స్ ప్రాణాలు కోల్పోతే, కానీ మన దగ్గరకు వచ్చి చూస్తే మనకి అన్ని అవకాశాలు ఉన్నాయి ఎలాంటి ప్రమాదం జరగకుండా చూసుకునేందుకు. ఎస్, నో, హలో అలిగారు సార్, మాట్లాడరా నాతో కొంచెం? ఆ- అంటే నేను దగ్గరకు అందుకే శ్రద్ధగా కనుక ఉంటే హండ్రెడ్ పర్సెంట్ సేఫ్టీగా మన మొత్తం మన రిటైర్మెంట్ వరకు మనం చక్కగా మన పనులు చేసుకోవచ్చు. అవునా కదా? Yes, no? సైనికుడికి ఆ గ్యారంటీ లేదు. మనకుందా లేదా గ్యారంటీ? ఉంది. ఆ చిన్న జస్ట్ ఒక సింపుల్ సేఫ్టీ ప్రికాషన్స్ సరిపోతాయి. వెల్.
డ్యూటీలో ఎక్కువగా ప్రమాదం ఎక్కువ జరిగే ఛాన్స్ ఉన్న డ్యూటీలు, అదేవిధంగా ప్రజలు ఎక్కువ ఎక్స్పెక్టేషన్స్ ఉంటాయి మీ దగ్గర. ఎప్పుడు కరెంటు పోయినా తొందరగా రాదేమో అనే భయం ఉంటుంది. ఆ తొందరగా రాదనే భయాన్ని తొలగించాలి, తొందరగా కరెంట్ ఇప్పించాలనే ఉద్దేశంతో మిమ్మల్ని ప్రెజర్ పెడుతుంటారు. ఆ ప్రెజర్లో కొంతమంది చాలా హెల్త్ పాడు చేసుకుంటారు. అటువంటి హెల్త్ పాడు చేసుకుంటూ ఉండాలని చెప్పేసి ఈరోజు సైకాట్రిస్ట్ మేడం తోటి మీకు ఈ ప్రోగ్రాం పెట్టించారు. అదేవిధంగా ఒకవేళ ఏదైనా ఇన్సిడెంట్ జరిగితే ప్రజల కోసమే పనిచేస్తాం. ట్వంటీ ఫోర్ అవర్స్ మీ సర్వీస్ అయినా మా సర్వీస్ అయినా. కాబట్టి కలిసి ఉండాలి. మన జిల్లాలో ప్రతి ఎంప్లాయీ, అన్ని డిపార్ట్మెంట్, కలెక్టర్ గారు కూడా ఆదేశాలు ఇస్తారు, అన్ని డిపార్ట్మెంట్ కలిసి ఉండి కలిసి పనిచేసుకుంటే.
వాళ్ళు ఎప్పుడు ఏ ఇష్యూ అయినా కూడా కలిసి దాన్ని సాల్వ్ చేయాలనే ఉద్దేశంతో ముందుకెళ్తుంటాం కాబట్టి ఎస్సీ గారు నన్ను పిలిపించారు. అయితే మనం చూస్తున్నాం, సరిగ్గా తీసుకోకపోవడం వల్ల ఆ యాక్సిడెంట్ జరుగుతున్నాయి. అయితే దీంట్లో ఎస్సీ గారి దృష్టికి తీసుకెళ్ళాలి. మనకు చాలామంది హెల్పర్లు ఎవరైతే లైన్ లైన్మెన్లు వాళ్ళు పోల్ ఎక్కకుండా ఆ విలేజర్స్ని ఎక్కిస్తున్నారు. ఆ విలేజెస్ ఎక్కించినప్పుడు వాళ్ళకు ఆ నాలెడ్జ్ ఉండకుండా వాళ్ళు పోల్ పైనే ఆ యాక్సిడెంట్ గురి కావడం, అక్కడ ఇష్యూ అయినప్పుడు చాలా లాండ్ ఆర్డర్ ఇష్యూ అవుతుంది. కాబట్టి మీ యొక్క ఎస్సీ గారు రిక్వెస్ట్ చేస్తున్నాను, మీ సిబ్బంది మాత్రమే ఎక్కే విధంగా చూసుకోండి. వాళ్ళ కింది వాళ్ళకు ఎటువంటిది ఆ ఎక్కే తర్వాత ఆ యాక్సిడెంట్ గురికాకుండా చూసుకోవాల్సిన బాధ్యత అందరు లైన్మెన్లకు ఉందని చెప్పేసి తెలియజేస్తున్నాను. రెండో విషయం, మనకు ట్రాన్స్ఫార్మర్ థెఫ్ట్ అఫెన్స్ అవుతున్నాయి. లాస్ట్ టైం దీని విషయంలో జనగామ డివిజన్ వాళ్ళతో అందరితో కూడా బచ్చన్నపేటలో ప్రోగ్రామ్ పెట్టుకోవడం జరిగింది. అక్కడ కూడా ఈ యాంటీ థెఫ్ట్ బ్రేకర్ బోర్డ్స్ పెట్టాలని కూడా అందరు రిక్వెస్ట్ చేయడం జరిగింది. మీ అందరూ కూడా మళ్ళీ చెప్తున్నాను, ఎక్కడైతే మన జనగాంలో ఈ యొక్క ట్రాన్స్ఫార్మర్ థెఫ్ట్ అరికట్టాలంటే ఒకటి ఫస్ట్ ప్రివెన్షన్ ఉండాలి. డిటెక్షన్ మేము ఎట్లా చేస్తున్నాం, రీసెంట్గా ఒక క్యాంప్ కూడా అరేంజ్ చేసినాం. అది కాబట్టి మా డిటెక్షన్ పార్ట్ మేము చేస్తున్నాం, దాంట్లో ప్రివెన్షన్ పార్ట్ కూడా మీరు చేయాలని రిక్వెస్ట్ చేస్తున్నాను. యాంటీ థెఫ్ట్ బ్రేకర్ ఏవైతే నట్స్ ఉంటాయో అవి పెట్టుకుంటే మనకు ఎటువంటి థెఫ్ట్ కాకుండా ఉంటుందని నా యొక్క ఉద్దేశం. ఏవైనా పాత ఏవైతే యాంటీ థెఫ్ట్ బ్రేకర్ బోర్డ్స్ పెట్టుకోలేకుండా ట్రాన్స్ఫార్మర్ రీప్లేస్ చేసి కొత్త ట్రాన్స్ఫార్మర్ పెట్టుకోవాలని చెప్పి రిక్వెస్ట్ చేస్తున్నాను. అదేవిధంగా ఈ భద్రత అనేది ఓన్లీ మనకే కాకుండా ప్రజలకు కూడా మనం అవగాహన కల్పించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. మా ఎస్ఐలు, సిఐలు మేమందరం కూడా ప్రతి మండలంలో ప్రతి రోజు ఎక్కడో దగ్గర అవగాహన సదస్సు, సైబర్ క్రైమ్ కావచ్చు, గుడుంబా కావచ్చు, గుట్కా కావచ్చు, ఈ యొక్క మహమ్మారిని దూరంగా ఉండాలని చెప్పేసి అవగాహన కల్పిస్తున్నాం. అది ఇదే విధంగా మీరు అదే రోజు అక్కడ మా ఎస్ఐ వాళ్ళతో ప్రజెంట్ ఉండి ప్రజలకు మీరు కూడా ఒక రెండు నిమిషాలు అవగాహన కల్పిస్తే బాగుంటుందని చెప్పేసి, ఎందుకంటే ఇది ప్రజల కోసం చేసే పని, మీరు మేము కలిసి చేద్దాం. మీరు కూడా ప్రజెంట్ ఉంటే ఎవరో ఒకరు ఒక ఇద్దరికి మంచి జరిగినా మనం సక్సెస్ అయినట్టే. కాబట్టి మనం అందరం కూడా కలిసి చేయాలని ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను. ఇంకో మనకు ఇది ఉద్యోగ భద్రత కాదు, మీ భద్రత గురించి మాట్లాడుతున్నాను. ఈ మధ్యకాలంలో మీ అందరికీ తెలుసు సైబర్ క్రైమ్ ఎక్కువగా అయింది. ఈ సైబర్ క్రైమ్ అంటే చాలా రకాలు ఉంటుంది. ముఖ్యంగా మామూలుగా మీకు చెప్తాను, ఎంప్లాయీస్ కాబట్టి మనందరికీ కూడా శాలరీ అకౌంట్లో పడుతుంది. ఆ అకౌంట్ నుంచి మనం క్రెడిట్ కార్డ్ ద్వారా, సారీ డెబిట్ కార్డ్ ద్వారా మనం డ్రా చేసుకుంటాము. ఈ డెబిట్ కార్డ్ పిన్ను కానీ క్రెడిట్ కార్డ్ పిన్ కానీ ఎట్టి పరిస్థితుల్లో మీ వైఫ్కి కానీ పిల్లలకు కానీ బాబు కాకుండా ఈ ఆ యాప్స్ డెవలప్ చేసి పిల్లలు గేమ్స్ ఆడుతుంటారు. దాంట్లో ఒకవేళ పిన్ తెలుసుంటే గేమ్ అప్గ్రేడ్ కోసం అది అమౌంట్ అడుగుతుంది. దాంట్లో పిల్లలు ఆ పిన్ ఏటీఎం పిన్ కొట్టేసి ఆటోమేటిక్గా అమౌంట్ అనేది డిడక్ట్ అవుతుంది. ఒక్కసారి డిడక్ట్ అయిన అమౌంట్ని మనం తిరిగి తీసుకురాలేము. కాబట్టి అందరికీ కూడా ఇది చాలా నిబద్ధతతో కూడిన చేయాల్సిన పని. ఎవ్వరు కూడా తన యొక్క ఏటీఎం పిన్ని తన మైండ్లోనే పెట్టుకోవాలి, పేపర్ మీద రాయొద్దు. పక్క వాళ్ళకు మన ఫ్రాడ్ జరిగినప్పుడు మీ కొలీగ్ చేయ.